Hi hello friends, welcome back to our channel Jyothi Super vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే జ్యోతి. ఇక్కడైతే కనుక సైకిల్ షాప్ అండి. ఇక్కడ అన్ని బుడ్డ బుడ్డ సైకిల్ కనిపిస్తున్నాయి కదా, ఇవి అయితే మటుకు సైకిల్ షాప్కి వచ్చేసాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివ్ అనమాట. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతే సైకిల్ షాప్ వచ్చాను. ఇక్కడైతే రమా సైకిల్ స్టోర్ అనమాట. ఇది సత్తుపల్లిలో ఉంది. ముందైతే సైకిల్ అయితే చూసేద్దాం. ఇక్కడ మా పాపలిద్దరికి కూడా తీసుకుందామని వచ్చాను. స్కూల్ అయితే ఓపెనింగ్ అయిపోయాయి కదా, అందుకని వచ్చాను అనమాట. చాలా న్యూ మోడల్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఓల్డ్ సైకిల్ ఏమన్నా ఉంటే కనుక మనం రెండు తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. ఇవన్నీ సెకండ్ హ్యాండ్లు అనమాట. మనకి కొత్త కొనుక్కోలేని వాళ్ళు సెకండ్ హ్యాండ్ కూడా ఉంటాయి. ఇవి కాదు, ఇంకా పైన ఉన్నాయి. ఇవైతే పాత సైకిళ్ళు తీసుకొస్తారు కదా, అది షాప్ అయితే రమా సైకిల్ స్టోర్, ఫ్యామిలీ బార్ కాడ. ఎవరైనా లోకల్లో ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా పక్కన వాళ్ళు కూడా చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి కదా, ఎవరైనా కావాలనుకుంటే ఈ షాప్కి అయితే వచ్చేసింది. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మనకి ఇక్కడ ఇస్తున్నారు. ఇదైతే సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాము. మా పాపకు సైకిల్ దొరకలేదు. మేము అనుకున్న బడ్జెట్లో సైకిల్ అయితే దొరక సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంక ఇక్కడ కూడా ఆ మోడల్ అనేది మేము అడిగింది లేవు, అందుకనే థర్డ్ థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. లిఫ్ట్లో వెళ్తున్నాం. ఇక్కడ ఇదంతా చీకటిగా ఉంది. మొత్తం కూడా చూడటానికి చిన్న షాప్ లాగే ఉంది, కాకపోతే మూడు ఫ్లోర్లు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా సైకిళ్ళే. మనకి టూ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఉందన్నమాట సైకిల్ మోడల్ అనేది. గర్ల్స్కి అండ్ బాయ్స్కి ఎవరికైనా సరే బాగుంటాయి. ఇక్కడైతే మేము అడిగిన మోడల్ అన్నీ కూడా ఉండే, మాకు బడ్జెట్ సరిపడా సైకిల్ అయితే తీసుకున్నాం. ఇక్కడున్న కలర్స్లో కూడా మాకు పింక్ అనేది బాగా నచ్చింది, ఇంకా బాగుందనేసి ఇంక ఇద్దరికి అవే తీసుకుందామని చూస్తున్నాం. ఇక్కడ ఇవన్నీ కూడా వేరే వేరే మోడళ్ళు కనుక చాలా బాగున్నాయి. కలర్స్ మనకు నచ్చింది చూసుకుంటే రీజనబుల్ ప్రైస్కి ఇస్తారనమాట. ఇక్కడైతే మనకు నచ్చిన మోడల్లో తీసుకున్నాను. నేనైతే రెండు కూడా ఒకటే తీసుకుందాం తీసుకున్నాను. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా మనకు అనుకున్న రెండు కూడా దొరికేసాయి అనమాట ఇద్దరికి. మా పాపలిద్దరికి కూడా ఒకే కలర్ ఒకే మోడల్, ఇంకా ట్విన్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇవే తీసుకున్నాం. ఇవైతే లిఫ్ట్లో పెట్టేస్తున్నాం గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళటానికి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్లో.
ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తారనమాట. చాలా బాగున్నాయి. సెకండ్ హ్యాండ్ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇంకా నేనైతే వాళ్ళకి మాట ఇచ్చాను, స్కూల్ ఫస్ట్ వస్తే కనుక నీకు సైకిల్ ఇస్తానని వాళ్ళ డాడీ మాట ఇచ్చారనమాట. అందుకని ఇంకా కొత్తవి తీసుకున్నాను ఇద్దరికి కూడా. ఇక్కడైతే గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాము.
తనకైనా
దానికి దీనికి ఒక ఐదు వందలు ఆరు వందలు తేడా అంతే.
ఏది పోయినా కానీ
ఫ్రేము ఫోర్ చూపిస్తాను మీకు.
ప్రేమ అంటే
ఫ్రేమ్ అంటే ఇది మొదలకు ఇదంతా ఫ్రేమ్ అంటారు. ఓకే, ఇదంతా ఫ్రేమ్. ఫోర్ కంటే ఇది జాయింట్ ఊడిపోయినా, మెత్తకొచ్చినా, క్రాక్ వచ్చినా, ఇరిగిపోయినా సరే మూడు సంవత్సరాలు. మరి వాటికి ఆ గ్యారెంటీలు ఉండవుగా, వాటి గ్యారెంటీలు ఉండవు.
బ్రేక్లు ఇవన్నీ ఏమైనా
ఓన్లీ ఫ్రేము ఫోర్కే, వాటికి ఉండవు అమ్మా.
చైను
మనకి కలర్ వాటికి పెద్ద కడ్డీల వాటికి.
చూద్దాం, మీరు ఐదు లక్షల రూపాయలు బండి కొన్నా ఛాన్సెస్కే గ్యారెంటీ ఇస్తున్నాం, అన్నిటికీ ఇవ్వడం అయితే బాగుంటుంది. మీరు వంద కేజీ వంద కేజీలు మంచి
మీరు వరకు మంచిగా ఇస్తాను అన్నారని నేను పని కట్టుకొని వచ్చా షాప్ ఎత్తుకో.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇవ్వలేదు.
చూసారు కదా, మనకైతే ఫోర్క్ ఫ్రేమ్ అయితే త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తానన్నారు. అంటే లావు కడ్డీలు కనుక అవి ఉంటాయి కదా, ఫ్రేమ్ అవంటే తెలిసే ఉంటాయి మీకైతే. అవైతే త్రీ ఇయర్స్ వారంటీ, మూడు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తానన్నారు. ఇంకా చిన్న చిన్న సైకిళ్ళు, ఇక్కడైతే మోటార్ బైక్ కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నేనైతే ఇంకా రెండు సైకిళ్ళు కూడా తీసేసుకున్నాను. పదకొండు వేలకు తీసుకున్నానండి. ఎనిమిది వేల ఐదు వందలు చెప్పారు ఒక్క పీస్ వచ్చేసి. నేను రెండు పదకొండు వేలకు తీసుకున్నాను. వీడియో నచ్చిందా లైక్ చేయండి. లోకల్లో ఎవరైనా ఉంటే కనుక ఈ షాప్కి అయితే రండి, రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు. Thanks for watching.